శివ పురాణం పద్నాలుగో భాగం. నందీశ్వరుడు శివుడు కోరిన ప్రకారం సప్త మహర్షులను వెంటబెట్టుకుని కైలాసానికి తిరిగి వచ్చాడు. వాళ్లు శివదర్శనం కలిగినందుకు సంతోషించి, "మా వలన కావలసిన కార్యమేమిటో సెలవిస్తే, చెయ్యటానికి సిద్ధంగా ఉన్నాము అన్నారు. "మహామునులారా, నేను పార్వతిని వివాహం చేసుకుని గృహస్థుగా ఉండ నిశ్చయించాను. అందుచేత మీరు మేనకా హిమవంతుల వద్దకు వెళ్ళి, వారి కుమార్తె అయిన పార్వతిని నాకిచ్చి పెళ్లిచేసేలాగు మంచి మాటలతో ఒప్పించి, ముహూర్తం పెట్టి, నా వివాహం జరిపించండి అని అన్నాడు శివుడు సప్తమహర్షులతో. సప్తమహర్షులు అందుకు సంతోషంగా ఒప్పుకుని హిమవంతుడు ఉండే చోటికి వచ్చారు. మేనక హిమవంతులు వారికి ఆదరంతో అతిథి సత్కారాలు చేసి, "ఏ పని మీద మీరు మా గృహం పావనం చేశారో సెలవిస్తే, మీరు చెప్పినది చేస్తామని అన్నారు. దానికి సప్తమహర్షులు, "మేనక హిమవంతులారా, మీ అదృష్టం చాలా గొప్పది. సాక్షాత్తు పరమేశ్వరే మీ కడుపున పార్వతిగా పుట్టింది. ఆమెను శివుడు ఇప్పుడు వివాహమాడ గోరుతున్నాడు. ఈ పెళ్లితో మీ కీర్తి ముల్లోకాలు వ్యాపిస్తుంది అని అన్నారు. ఆ మాటలు విని మేనక హిమవంతులు, "మహర్షులారా, మేము కూడా పార్వతిని శివుడికి ఇచ్చి పెళ్లి చేయాలనే అభిప్రాయంతోనే ఉన్నాము. కాని నిన్న ఒక భిక్షువు మా వద్దకు వచ్చి, పార్వతిని శివుడికి ఇయ్యవద్దని, శివుడికి ఒక రాజ్యం గాని, సుఖం గాని, భోగం గాని లేవని, శ్మశానాలలో నివసిస్తాడని, పాములను ధరించి, సరియైన భోజనపాత్ర కూడా లేక కపాలంలో తిండి తింటాడని చెప్పి వెళ్ళిపోయాడు. అందుచేత పార్వతిని శివుడికిచ్చి పెళ్లిచేసే ఆలోచన మానుకున్నామని అన్నారు. ఈ మాట విని సప్తమహర్షులు అమితాశ్చర్యం పొంది, "ఆ భిక్షువు ఎవడో దుర్మార్గుడై ఉంటాడు. శివపార్వతుల పెళ్లి చెడగొట్టటానికి మీతో అలా చెప్పి ఉంటాడు. మీ కుమార్తె ఆ పరదేవత అవతారమని మరవకండి. ఈమె శివుడి భార్య కావటానికే మీ కుమార్తెగా పుట్టింది అని అన్నారు. వశిష్ఠ మహాముని మేనకా హిమవంతులకు ఈ సందర్భంలో అనరణ్యుడనే రాజు కథ చెప్పాడు. ఇంద్రసావర్ణి అనే పద్నాలుగో మనువు వంశంలో అనరణ్యుడనే రాజు చక్రవర్తిగా రాజ్యపాలన చేసేవాడు. ఆయనకు రుచి అనే తపశ్శాలి పురోహితుడుగా ఉండేవాడు. ఆ రాజుకు ఐదుగురు భార్యలు, నూరు మంది కొడుకులు, అందరి తరువాత పద్మావతి అనే కుమార్తె ఉండేవారు. పద్మావతి గొప్ప సౌందర్యవతి. యౌవనం రాగానే అనరణ్యుడు ఆమెకు తగిన రాజకుమారుడి కోసం అన్వేషణ ప్రారంభించాడు. ఇలా ఉండగా ఒకనాడు పద్మావతి తన పరిచారికలతో సహా నదికి వెళ్లి స్నానం చేస్తుండగా పిప్పలాదుడనే మహాముని స్నానం కోసం అక్కడికే వచ్చాడు. పిప్పలాదుడు సామాన్యుడు కాడు, భృగువంశాన పుట్టినవాడు, దధీచి మహాముని కొడుకు. అటువంటి పిప్పలాదుడు పద్మావతి అందం చూసి మోహించి అనరణ్యుడి సభకు వెళ్లి తనకు పద్మావతిని భార్యగా ఇచ్చి వివాహం చెయ్యమని కోరాడు. రాజుకు నోట మాట రాలేదు. రతీదేవి లాటి తన కుమార్తెను మన్మధుడి వంటి ఏ రాజకుమారుడికో ఇవ్వాలని ఆయన అనుకుంటూ ఉండగా ఈ ముసలివాడు ఎక్కడి నుంచో ఊడిపడ్డాడు. నా కుమార్తెను నీకు భార్యగా ఇవ్వను అంటే శపించి వంశ నిర్మూలనం చేస్తాడేమో. ఇలా రాజు సంశయావస్థలో పడికొట్టుకుంటూ ఉండగా రాజపురోహితుడు, మంత్రులు ఆయనకు ధైర్యం చెప్పి ఇలా సలహా ఇచ్చారు. మహారాజా, పద్మావతి వంటి స్త్రీ ఈ మహాముని వంటి భర్తను పెళ్లాడగోరవచ్చును.
ఈయన గొప్ప వంశాన పుట్టినవాడు, కులశ్రేష్ఠుడు. అలాటివాడికి కన్యను ఇవ్వటం గొప్ప విషయమే. ఈయనను పద్మావతికి చూపి ఆమె వివాహానికి అంగీకరించే పక్షంలో ఇద్దరికీ వివాహం చేసేయి. ఆమె అంగీకరించని పక్షంలో ఈ మునీశ్వరుడు వెళ్ళిపోతాడు. అనరణ్యుడికి పెద్ద బెడద తీరింది. విప్పులాదుణ్ణి చూసి పద్మావతి ఆయనకు భార్య కావటానికి సమ్మతించింది. అనరణ్యుడు వారిద్దరికీ పెళ్లిచేసి గొప్ప కీర్తి సంపాదించుకున్నాడు. వివాహం కాగానే పిప్పలాదుడు పద్మావతిని తన వెంట ఋషిపల్లెకు తీసుకుపోయాడు. కుమార్తెపై గల ప్రేమచేత అనరణ్యుడు కూడా తన రాజ్యాన్ని పెద్ద కొడుకు పరముగా చేసి ఐదుగురు భార్యలను వెంటపెట్టుకుని కుమార్తె ఉన్న చోటికే వానప్రస్థం వెళ్లాడు. ఒకనాడు పద్మావతి నదిలో స్నానం చేయటానికి వెళ్లేసరికి ధర్మదేవత నవచందమామ మన్మధుడైన యువకుడి రూపంలో ఆమె వద్దకు వెళ్ళి, సుందరి, నీ అందానికి తగినవాణ్ణి నేను. ఆ ముసలిభర్తతో కాపురం చేస్తూ నీ యౌవనాన్ని అడవిగాసిన వెన్నెల చేయక నా వెంట నా రాజ్యానికి వచ్చి మహారాణిలాగా జీవించు అన్నాడు. పద్మావతి ఆగ్రహావేశంతో, నా భర్తను నిందించిన నువ్వు క్షయమైపోవుదువుగాక అని శపించింది. ధర్మదేవత అదిరిపడి, అమ్మా, నేను రాజును కాను, ధర్మదేవతను. నీ పాతివ్రత్యం పరీక్షించవచ్చాను. నన్ను మన్నించి శాపం ఉపసంహరించు అని వేడుకున్నాడు. పద్మావతి కూడా తెలియక చేసిన తప్పుకు నొచ్చుకుని, శాపం ఉపసంహరించడం నాకు సాధ్యం కాదు. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పాదాన్ని పోగొట్టుకుంటూ సంచరించు అన్నది. వశిష్ఠుడు పద్మావతి కథ చెప్పి, మేనక హిమవంతులారా, మీరు కూడా అనరణ్యుడు చేసినట్టే మీ కుమార్తెను శివుడికిచ్చి పెళ్లి చేయండి అని అన్నాడు. మేనక హిమవంతులు తృప్తిపడ్డారు. మైనాకుడు మొదలైన బంధువులు కూడా శివపార్వతుల వివాహానికి సుముఖులయ్యారు. అప్పుడు మేనక హిమవంతులు పార్వతి చేతిని అరుంధతి, వశిష్ఠుల చేతిలో పెట్టి, మీ ఇష్ట ప్రకారమే ఈ పిల్లను శివుడికిచ్చి వివాహం చేద్దాం. పెళ్లికి ముహూర్తం నిశ్చయించండి అని అన్నారు. అరుంధతి పార్వతిని లోకమాతకమ్మని ఆశీర్వదించింది. మాఘశుద్ధ ఏకాదశినాడు ఆరుద్ర నక్షత్రమందు వృశ్చికలగ్నం ముహూర్తం పెట్టి ఆ రోజు తెల్లవారు జామున శివపార్వతుల పెళ్లి జరపటానికి నిర్ణయం జరిగింది. సప్తమహర్షులు శివుడి వద్దకు తిరిగివచ్చి పని సానుకూలమైందని తెలిపారు. వారు పెళ్లి పనులు చేయటానికి బ్రహ్మ, విష్ణు, ఇంద్రాదులను నియోగించమని సలహా ఇచ్చి వెళ్లిపోయారు. పార్వతి వివాహానికి కావలసిన ఏర్పాట్లన్నీ సక్రమంగా జరిగాయి. సంభారాలన్నీ సమకూర్చారు. హిమవంతుడు తన మంత్రుల చేత పనులన్నీ చేయించాడు. శుభలేఖలు బంధువులందరికీ వెళ్లాయి. పార్వతిని పెళ్లికూతుర్ని చేయటానికి పట్టణంలో గల ముత్తైదువులందరూ వచ్చారు. మంచి ముహూర్తం చూసి పార్వతికి మంగళస్నానం చేయించి సాంబ్రాణి ధూపం వేసి పట్టుబట్టలు కట్టబెట్టి అలంకారాలు పెట్టి ఆమెకు పునుగు, జవ్వాది, హరిచందనము పూసి నుదుట కస్తూరిబొట్టు పెట్టి పుష్పహారాలు వేసి పెళ్లికూతుర్ని చేసి ఉత్సవం జరిపారు. ఈ కార్తీకమాసంలో శివపురాణం విన్నా చదివినా ఆ పరమేశ్వరుడి అనుగ్రహం తప్పక కలుగుతుంది. కావున తరువాయి భాగం కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching BigFather Vlogs.